హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. దీనామపిత్రేవతు గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులారా, భగవద్గీత యందు నవమో అధ్యాయం రాజవిద్య రాజగుహ్యయోగం 9వ అధ్యాయం ప్రారంభించుతున్నాము, గమనించగలరు. ఇదంతు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్య నసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్షయస్యే అశుభాత్. ఓ అర్జున, నీవు దోష దృష్టి లేని భక్తుడవు కనుక నీకు పరమ గోప్యమైన విజ్ఞాన సహిత జ్ఞానమును మరల విశదముగా చెప్పుచున్నాను. దీనిని తెలుసుకొని నీవు దుఃఖరూప సంసారము నుండి ముక్తుడవు కాగలవు. ఈ విజ్ఞాన సహిత జ్ఞానము నిర్గుణ సుగుణ పరమాత్మతత్వ జ్ఞానము అన్ని విద్యలకును తలమానికము, సమస్త గోప్య విషయములకును శిరోభూషణము, అతి పవిత్రము, ఉత్తమోత్తమము, ప్రత్యక్ష ఫలదాయకము, ధర్మయుక్తము, సాధన చేయుటకు మిక్కిలి సుగమము, శాశ్వతము. కావున ఓ పరంతప, ఈ ధర్మ మార్గమునందు విశ్వాసము లేని పురుషులు నన్ను పొందజాలరు. కనుక వారు మృత్యురూప సంసార చక్రమునే పరిభ్రమించుచుందురు. నిరాకార పరబ్రహ్మమైన నా చేతనే ఈ జగత్తంతయును జలముతో మంచు వలె పరిపూర్ణమయ్యున్నది. ప్రాణులన్నీయును నా సంకల్పమును ఆధారముగా కలిగి నాయందే అంతర్గతములయ్యున్నవి. కానీ వాస్తవముగా నేను వాటి యందు స్థితుడను కాను. ఈ ప్రాణులన్నియును నాలో స్థిరముగా లేవు. ఈశ్వరీయమైన ఈ యోగశక్తిని చూడుము.
ఈశ్వరీయమైన నా యోగశక్తిని చూడుము. ఈ భూతములన్నిటినీ సృష్టించునదియు పోషించునదియు నేనే. అయినను యథార్థముగా నా ఆత్మ వాటి యందు స్థితమై ఉండదు. ఆకాశము నుండి ఉత్పన్నమైన సర్వత్రా సంచరించుచున్న విస్తృతమైన వాయువు సర్వదా ఆకాశమునందే స్థితమై ఉండును. అట్లే నా సంకల్పము ద్వారా ఉత్పన్నమైన భూతములు ప్రాణులు అన్నియును నాయందే స్థితమై ఉండును. ఓ కౌంతేయ, కల్పాంతమునందు భూతములన్నీయును నా ప్రకృతినే చేరును, అనగా ప్రకృతిలో లీనమగును. కల్పాదియందు నేను మరల వాటిని సృజించుచుందును. తమ తమ స్వభావ వశమున పరతంత్రమయ్యున్న భూత సముదాయమును నా ప్రకృతినాశ్రయించి మాటి మాటికి వాటి కర్మానుసారము సృజించుచున్నాను. మాటి మాటికి వాటి కర్మానుసారము సృజించుచున్నాను. ఓ అర్జున, నా సృష్ట్యాది కర్మల యందు ఆసక్తి రహితుడవై ఉదాసీనుని వలెనున్న నన్ను ఆ కర్మలు బంధింపవు. ఓ అర్జున, అధిష్టాతనైన నా అధ్యక్షతన ప్రకృతి ఈ చరాచర జగత్తును సృష్టించుచున్నది. ఈ కారణము వలననే సంసార చక్రము పరిభ్రమించుచున్నది. నా పరమభావమును ఎరుగని మూఢులు సర్వ ప్రాణులు కును మహేశ్వరుడను ప్రభువను అయిన నన్ను లోక కళ్యాణమునకై అవతారములను ఎత్తిన కారణమున సామాన్య మానవునిగా భావించి తక్కువగా ఊహింతురు. ఓం నమ శివాయ నమ శివాయ. నవమో అధ్యాయము భగవద్గీత 11 వరకు తెలియజేసినాం. మరల 12 నుంచి ప్రారంభించగలం. సమస్త సన్మంగళాని భవంతు. ఓం నమ శివాయ నమ శివాయ.